జగన్ తొక్కేస్తానంటే నీది అంత సీనేం లేదు ఇక్కడ. నిన్ను తొక్కకుండా చూసుకో రేపు పొద్దున. రేపు పిఠాపురంలో కాదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో నిలబడినా ప్రజలు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంత అహంకారం పనికిరాదు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ప్రజలంటే ఏమనుకుంటున్నారు మీరు? ప్రజలకు సంబంధించిన ఆస్తి అంటే ఏమనుకుంటున్నారు మీరు? పప్పు బెల్లాలాగా 60,000 ఎకరాలు పంచిపడేసి 6 లక్షల కోట్ల రూపాయలు దోచుకొని విదేశాలకి వెళ్ళిపోయి డబ్బులు దాచిపెట్టుకుంటున్నారే. రాష్ట్రంలో ప్రజాధనం మీద ప్రజలకు అధికారం ఉండదా? ప్రజల తరపున మాట్లాడే మాలాంటి వాళ్ళకి అధికారం ఉండదా?
పప్పు బెల్లాలాగా 60,000 ఎకరాలు పంచిపడేసి 6 లక్షల కోట్ల రూపాయలు దోచుకొని విదేశాలకి వెళ్ళిపోయి డబ్బులు దాచిపెట్టుకుంటున్నారే. రాష్ట్రంలో ప్రజాధనం మీద ప్రజలకు అధికారం ఉందా? ప్రజల తరపున మాట్లాడే మాలాంటి వాళ్ళకి అధికారం ఉందా? ఒక విలేకరు ఒక ప్రశ్న అడిగితే మీరు ఏం చెప్పాలి? లేదమ్మా, కంపెనీల కోసం మేము ఇస్తున్నాము, మేము ఒకవేళ ఏదైతే లీగల్గా నా ఇష్టం నేను ఇస్తా, ఆ అధికారం కష్టం కాదు. నువ్వెవడోసారి ఇవ్వడానికి 18 నెలల క్రితం నువ్వెవడో కోన్కిస్కా గొట్టం, 3 సంవత్సరాల తర్వాత నువ్వెవరో ఇంకా కోన్కిస్కా గొట్టం, ఎవడకూడదు. ఈ షార్ట్ టెన్యూర్లో నీకు ఇచ్చినటువంటి అధికారాన్ని పద్ధతిగా వాడాలి. You are not owner of the public property, you are only a trustee of public property. Please mind it. Fortune 500 కంపెనీలకు ఇచ్చావా? అది ఇంకా తీయలేదు, బట్ ఫార్చ్యూన్ 500 కంపెనీలకు ఇచ్చారా లేదా అనే దాని మీద ఒక చిన్న బిట్టు చూస్తా. ఏమని అన్నాడు?